కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
పాకిస్తాన్లో భారత జెండా ఎగరేయకపోవడంతో వివాదం ఒక్కసారిగా మొదలైంది. ఛాంపియన్స్ ట్రోఫీ, ప్రతిష్టాత్మకమైనటువంటి ఛాంపియన్స్ ట్రోఫీ పాకిస్తాన్ వేదికగా జరగబోతున్నటువంటి ఈ క్రికెట్ ఈవెంట్లో పాల్గొంటున్నటువంటి అన్ని జట్ల దేశాలకు సంబంధించినటువంటి ఆ దేశాల ఫ్లాగ్స్ని ఎగరేసినటువంటి పాకిస్తాన్ భారతదేశం పతాకాన్ని మాత్రం అక్కడ ఎగరవేయలేదు. కరాచీ స్టేడియంలో జరిగినటువంటి ఈ ఘటన వైరల్గా మారింది. సోషల్ మీడియాలో పెద్ద దుమారమే రేగింది. పాకిస్తాన్ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క అనాలోచిత నిర్ణయం, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తీసుకున్నటువంటి ఈ తప్పిదం కారణంగా తీవ్ర విమర్శలు ఎదుర్కొంది. అయితే దీనికి పాకిస్తాన్ కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం కూడా చేసింది. అయితే మా దేశంలో ఆడుతున్నటువంటి దేశాలకు సంబంధించినటువంటి ఆ జెండాలను ఎగరవేశాం, ఇండియా మా దేశంలో ప్రస్తుతానికి ఆడట్లేదు కదా అనేటువంటి కప్పిపుచ్చుకునేటువంటి ప్రయత్నం చేసింది. కానీ ఒక దేశం ఛాంపియన్ ట్రోఫీ కానీ వరల్డ్ కప్ కానీ ఏదైనా పెద్ద బిగ్ ఈవెంట్ని కండక్ట్ చేసినప్పుడు ఆ సంబంధించినటువంటి ఆతిథ్య జట్లన్నిటికి సంబంధించినటువంటి ప్రోటోకాల్, ఆ జట్ల యొక్క జాతీయ జెండాలను అన్నిటినీ కూడా ప్రదర్శించడం అనేది ఆనవాయితీ, ఎక్కడైనా కూడా కొనసాగుతుంటుంది. కానీ పాకిస్తాన్ అలా చేయలేదు. లాహోర్ కరాచీ స్టేడియంలో భారత్ తప్ప మిగతా 7 దేశాలకు సంబంధించినటువంటి జాతీయ జెండాలన్నింటినీ కూడా ప్రదర్శించింది. ఒక భారత జాతీయ జెండాను మాత్రం అక్కడ ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టలేదు. అయితే దీన్ని ఈ రకంగా పాకిస్తాన్కి సంబంధించిన అధికారులు కప్పిపుచ్చే ప్రయత్నం చేశారు. కానీ అంతర్జాతీయంగా వచ్చినటువంటి ఒత్తిళ్లు, సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి వ్యతిరేకత, చాలామంది దీనిపైన పాకిస్తాన్ తీరుని ఎండగట్టడం, రకరకాల ఫోర్సుల కారణంగా తలొగ్గి పాకిస్తాన్ దిమ్మ తిరిగి ఇప్పుడు మరలా అదే స్టేడియంలో భారతీయ జాతీయ జెండాను కూడా పెట్టుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. సో ప్రస్తుతం ఎట్టకేలకు తలొగ్గినటువంటి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఇప్పుడు కరాచీ స్టేడియంలో 8 జట్లతో కూడుకున్నటువంటి జాతీయ జెండాను, అన్ని జట్లకు సంబంధించినటువంటి జాతీయ జెండాను ఈ టోర్నీ ఛాంపియన్ ట్రోఫీలో పాల్గొంటున్నటువంటి క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొంటున్న అన్ని జాతీయ జెండాలను కూడా, అన్ని దేశాల జాతీయ జెండాలను కూడా ఎగరవేసింది. దీంతో మొన్న జరిగినటువంటి తప్పిదాన్ని సరిదిద్దుకున్నట్టుగా మారింది. సో దీంతో పాకిస్తాన్ వక్రబుద్ధి మరోసారి బయటపడిందంటూ చాలామంది ఇండియన్స్ కామెంట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎట్టకేలకు పాకిస్తాన్ ఇలాంటి చర్యలు గతంలో అనేక రకాలుగా ఇలాంటి చర్యలు, దుందుడుకు చర్యలు చేస్తూ మరలా ఇలాంటి వ్యతిరేకత రాగానే మరలా యూటర్న్ తీసుకొని యాజ్ it ఈస్గా ముందుకు వెళ్ళడం అలవాటే అంటూ కూడా కామెంట్ చేస్తున్నారు. ఏదేమైనా కూడా స్పోర్ట్ ఈవెంట్కి సంబంధించి ఇలాంటి ఈవెంట్స్లో కూడా రాజకీయ ఆలోచనలను పక్కకు పెట్టి అదొక పాజిటివ్ వేలో ముందుకు వెళ్ళాలి తప్ప ఇలాంటి ఇతరులను నొప్పించేటువంటి విధంగా లేదా ఎక్కడైతే తమకు అనుకూలమైనటువంటి వాతావరణం దొరుకుతుందనేటువంటి విషయాలని పరిగణలోకి తీసుకోకుండా టోర్నమెంట్ కండక్ట్ చేయాలంటూ కూడా అందరూ ముక్తకంఠంతో చాలామంది క్రికెటర్, సీనియర్ క్రికెటర్లు కూడా దీనికి సంబంధించి ఖండించారు. అప్పుడు జాతీయ జెండా ఎగరేయకపోవడం వల్ల దుబాయ్లో ఇండియా ఆడబోతుంది ఛాంపియన్ ట్రోఫీ. ఆ మ్యాచ్లు ఎవరెవరితో ఆడబోతున్నారో దానికి సంబంధించి అన్ని మ్యాచ్లు కూడా. సో 2-3 రోజుల్లోనే పాకిస్తాన్తో కూడా భారత్కు మ్యాచ్ ఉంది. దాయాది పోర్ జరగబోతుంది. చాలా కాలం తర్వాత ఛాంపియన్ ట్రోఫీలో ఇండియా పాకిస్తాన్ నువ్వా నేనా అన్నట్టుగా తలపడబోతుంది. ఈ మ్యాచ్ పైన చాలా క్యూరియాసిటీ కూడా నెలకొంది. ఈ నేపథ్యంలో ఈవెంట్కు ముందు జరిగినటువంటి ప్రోటోకాల్స్లో నెలకొన్న వివాదం ఇప్పుడు సద్దుమణిగింది. జాతీయ జెండాను పాకిస్తాన్ బోర్డు కరాచీ స్టేడియంలో ఎగరవేయడం, అదేవిధంగా ఇంకెక్కడైతే టోర్నమెంట్కి సంబంధించినటువంటి ప్రోటోకాల్స్ ఉంటాయో అక్కడ కూడా భారతదేశానికి సంబంధించినటువంటి జాతీయ జెండాలు కానీ ఆ దేశానికి సంబంధించినటువంటి ప్రోటోకాల్ అన్నింటినీ కూడా పాటించడం ఇప్పుడు ఈ వివాదానికి ముగింపు పలికినట్టుగా అయితే కనిపిస్తుంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.